ఫేస్ అనేది చిరంజీవిదే అని చెప్పి దూరం నుంచి చూస్తే తప్ప, సారీ చిరంజీవి గారిది. Hi friends, welcome back to new video. నేను కూడా యూట్యూబ్లో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, మీరంతా చూస్తున్నదే. షార్ట్స్ అన్నీ హీరోల ఫోటోలు అన్నీ అవే ఉంటాయి, అన్నీ స్క్రోలింగ్ ఫోటోలే, లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుంచి లెఫ్ట్కి. కానీ నా ఛానల్ అయితే మానిటేషన్ అయ్యింది, మీ ఛానల్ ఎందుకు కాలేదు? ఇప్పుడు జూలై 15 నుంచి కొత్త అప్డేట్ అయితే వచ్చింది కదా, దీనివల్ల నా ఛానల్కి ఏమన్నా ప్రాబ్లమా, నా ఛానల్ ఎగిరిపోతుందా? ఇదంతా క్లియర్గా నేను వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు గూగుల్లో, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇక్కడి నుంచే ఫోటో డౌన్లోడ్ చేసుకుంటాం మనము, ఎడిటింగ్ చేసి క్యాప్కట్లో అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెడతాము. ఎందుకు యూట్యూబ్ కనుక్కోలేకపోయింది నీ వీడియోలని అంటే, చాలా మటుకు యూట్యూబ్ అనేది రెండు రకాలుగా రివ్యూ చేస్తుంది ఛానల్ని మానిటేషన్ అప్లై చేసినప్పుడు. ఒకటి వచ్చి సిస్టమ్ రివ్యూ, అంటే అక్కడి కంప్యూటర్లు మన ఛానల్ని రివ్యూ చేస్తాయి. ఇంకోటి మాన్యువల్, అంటే మనుషులు మన ఛానల్ని చెక్ చేస్తారు, ఎక్కువ వ్యూస్ ఏదానికి వచ్చినాయి, ఎక్కువ లైక్స్ ఎక్కడ వచ్చినాయి, కామెంట్లు ఎవరికి వచ్చాయి, ఏ వీడియోకి వచ్చినాయి, ఇలాంటివన్నీ చెక్ చేస్తారు. నా ఛానల్ని అయితే సిస్టమ్ అనేది రివ్యూ చేసింది, దానివల్ల కనుక్కోలేకపోయింది అని నేను అనుకుంటున్నాను. మాన్యువల్గా రివ్యూ చేసింటే ఖచ్చితంగా తెలిసిపోయేది, కానీ సిస్టమ్ రివ్యూ చేసింది కాబట్టి అది కనుక్కోలేకపోయింది. నా ఛానల్ మానిటేషన్ అనేది ఓకే అయిపోయింది. అప్పటి నుంచి నాకైతే డబ్బులు వస్తూనే ఉన్నాయి, ప్రతి నెల వస్తూనే ఉన్నాయి. ఎంత అనేది నేను చెప్పను, కానీ వస్తూనే ఉన్నాయి నాకు ప్రతి నెల కూడా. ఈ మంత్ ఒక్కటి రాలేదు, నెక్స్ట్ మంత్ ఇది అది కలిపి రెండు వస్తున్నాయి. ఓకే, అది ఎంత వచ్చింది ఇప్పటిదాకా అని చెప్పి మొత్తం ఒక వీడియో కూడా చేస్తాను, నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కావాలా అంటే కింద కామెంట్ చేయండి అవును అని, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అదే పెడతాను నేను. ఇప్పుడు నా ఛానల్ ఎందుకు అయిందని కొన్ని రీజన్లు ఉన్నాయి నాకు తెలిసి, నేను చూసిన దాని ప్రకారం అంతా రివ్యూ చేసుకున్నాను ఛానల్ని. నా ఛానల్లో చాలా ఫోటోలు, కొన్ని కొత్త ఫోటోలు అయితే క్లీన్గా ఉంటాయి, పాత ఫోటోలు అయితే చాలా బ్లర్గా ఉంటాయి. అంటే మొహం అంతా వంకర టింకర్గా ఉండి, ఆ రెమినీ యాప్లో ఎడిటింగ్ చేసినప్పుడు అంతా ఆ వంకర టింకర్ పోవడం, ఆ ఫేస్ అనేది చిరంజీవిదే అని చెప్పి దూరం నుంచి చూస్తే తప్ప, సారీ చిరంజీవి గారిది, దూరం నుంచి చూస్తే తప్ప తెలుసుకోలేము ఆ చిరంజీవి గారిదే ఈ ఫోటో అని చెప్పి. కానీ దగ్గరలో నేను జూమ్ చేసి ఎడిటింగ్ చేసినప్పుడు నాకే అనిపిస్తుంది ఈ చిరంజీవి గారి ఫోటోనైనా పెడితే బాగుంటుందా బాగోదా అని నేనే ఆలోచిస్తుంటాను. కానీ అప్లోడ్ చేసినాను, అది అలాంటి వీడియోలే నాకు చాలా వైరల్ అయ్యాయి. కావాలంటే మీరు చెక్ చేసుకున్న నా ఛానల్లో బాగా క్లీన్గా ఉండే ఫోటోలు వీడియోలు చాలా తక్కువ వైరల్ అయ్యాయి. దాదాపుగా అలాంటి వీడియోలే, ఈ వంకర టింకర్ పోయిన మొహము అదంతా చేసిన వీడియోలే ఎక్కువ వైరల్ అయ్యాయి. కాబట్టి అది కనుక్కోలేకపోయింది సిస్టమ్ అని చెప్పి నా ఒక అంచనా.
అందువల్లే నా ఛానల్ మానిటైజ్ అయింది. మీ ఛానల్ ఎందుకు కాలేదంటే మీ ఛానల్లో ఫోటోలు అనేవి చాలా క్లియర్గా ఉంటాయేమో, నేను ఎవరి ఛానల్ చెక్ చేయలేదు కాబట్టి చెప్తున్నాను, మీ ఛానల్లో ఫోటోలు ఏమైనా క్లియర్గా ఉంటాయేమో. ఇంకోటి వచ్చి నేను వచ్చి వాటర్ మార్క్ అనేది ఎక్కడా ఉండదు నా ఫోటోల్లో. వాటర్ మార్క్ ఉన్నా కూడా దాన్ని ఏమన్నా మార్కర్ చేసి ఏమన్నా రిమూవ్ చేయడమో లేకపోతే ఎమోజీ పెట్టడమో చేశాను. కానీ కొంతమంది వీడియోలు నేను చూసినాను, దాంట్లో వచ్చి వాళ్ళ వాటర్ మార్క్ అనేది ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేస్తారో ఆ వాటర్ మార్క్ అనేది అలాగే ఉంటుంది, దానివల్ల కనిపెట్టి ఉంటుంది. ఇంకోటి వచ్చి లైసెన్స్ ఫోటోలు ఉంటాయి కొన్ని, అంటే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం ఎక్కడా వాడకూడదు. అలాంటి ఫోటోలు కూడా వాడినా కూడా వాళ్ళు కాపీరైట్ అనేది వేస్తారు మన ఛానల్ మీద, దానివల్ల కూడా మానిటైజేషన్ అవ్వదు. ఇప్పుడు ఇదంతా అనవసరం, ఎందుకంటే జూలై 15 నుంచి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. ఏఐ వీడియోలు కానీ ఇలా ఈ రీయూజ్డ్ కంటెంట్ కానీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయంటే ఆ వీడియోకి అనేది డబ్బులు కూడా రావు. కానీ ఎక్కువగా ఉన్నాయి మనం అంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ మానిటైజేషన్ అనేది యూట్యూబ్ తీసేస్తుంది. మన ఛానల్ కూడా ఖచ్చితంగా దెబ్బ పడుతుంది. జూలై 15 నుంచే ఉంది అప్డేట్, కానీ ఇప్పటివరకు అయితే నా ఛానల్కి అయితే ఏం కాలేదు. అందుకే నేను కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను లేదు. ఇప్పుడు ఏ ఉన్నాయో అవే ఉన్నాయి అంతే నా ఛానల్లో. ఆ తర్వాత నేను అప్లోడ్ చేయలేదు. ఇప్పటి నుంచి ఫుల్ వీడియోలే నేను ఫోకస్ చేస్తాను. ట్రెండింగ్ టాపిక్ కానీ, యూట్యూబ్ రిలేటెడ్ కానీ, లేకపోతే ఇన్కమ్ ఎలా సంపాదించాలో, పాసివ్ ఇన్కమ్, ఇలాంటివన్నీ వీడియోలు చేసుకుంటూ ఉంటాను. ట్రేడింగ్ గురించి నాకున్న ఐడియా ఇవి మాత్రం చేయగలను నేను. వ్లాగింగ్ అంటే నా వల్ల కావట్లేదు. ఆ ఎడిటింగ్ కానీ, ఆ వీడియోలు తీసుకోవడం కానీ, ఆ వాయిస్ ఓవర్ కానీ చాలా కష్టమవుతుంది నాకు ఇచ్చేదానికి. అందుకే నేను ఈ వీడియోలోనే చేస్తున్నాను. మనకైతే సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చింది, అందుకే ఇక్కడ ఎలా తగిలి అని చెప్పి చూస్తాను. స్టాండ్ కూడా ఉంది ఇప్పుడు రెడీగా, ఇప్పుడు తెచ్చుకున్నాను స్టాండ్ కూడా. దాంట్లోనే వీడియో రికార్డింగ్ చేస్తాను. లైటింగ్ అంతా బాగా వస్తుందా? వస్తుంది బాగానే. ఇప్పుడు నేను చెప్పే సలహా ఏమంటే, మీరు కూడా రీయూజ్డ్ కంటెంట్ పెడుతుంటే మాత్రం పెట్టద్దండి. దానివల్ల సబ్స్క్రైబర్లు వస్తారు అంతే, మీకు ప్రయోజనం అనేది ఉండదు. ఇప్పుడు యూట్యూబ్లో వీడియోలు పెట్టడం వల్ల మీకు కొన్ని ఉపయోగాలు ఉన్నాయి. అవేంటంటే, ఒకటి ఫేస్ వాల్యూ అనేది పెట్టుకున్నారంటే, అంటే ఇలా ఫేస్ టు ఫేస్ మనం మాట్లాడుతున్నాం కదా, ఇలా పెట్టుకున్నారంటే మనకి బ్రాండ్ ప్రమోషన్ అనేది ఎక్కువగా ఉంటుంది, వాల్యూ కూడా ఉంటుంది బ్రాండ్ ప్రమోషన్కి. వాళ్ళు ఎక్కువ డబ్బు కూడా ఇస్తారు. ఎలాగంటే సురేష్ గురు వీడియోస్ చూసారు కదా మీరు, అతని వీడియోస్కి నేను షార్ట్స్ పెడతాను కదా, దానికన్నా తక్కువ వస్తాయి వ్యూస్, కానీ బ్రాండ్ ప్రమోషన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఫేస్ వాల్యూ ఉంది అక్కడ. సురేష్ గురు వచ్చి చెప్పినాడు అంటే కొంతమందిని నమ్ముతారు, కొంతమందికైనా తెలుస్తుంది, కొంతమంది అయినా కొంటారు అని చెప్పి అక్కడ ఫేస్ వాల్యూ అనేది ఉంటుంది. కానీ మన ఛానల్లో దానికన్నా ఎక్కువ వ్యూస్ వచ్చినా కూడా మనకంటూ వాల్యూ ఉండదు. దానివల్ల వాల్యూ అనేది ఛానల్కి ఉండదు. రీయూజ్డ్ కంటెంట్ పెట్టినా, ఈ ఫోటోలు అవి పెట్టినా కూడా ఏమన్నా మీ ఫేస్ వాల్యూనే ట్రై చేయండి. ఫేస్ వాల్యూ అంటే మనం మాట్లాడేది, మనం యాక్టింగ్ చేసేది, మనం పాట పాడేది, ఇలా అనమాట, మనం డ్యాన్స్ చేసేది, ఇలాంటివన్నీ చేస్తే మన ఛానల్ కూడా వాల్యూ ఉంటుంది. రేపు పొద్దున్నే మీకు ప్రమోషన్లు రావాలన్నా కూడా ఇదే చాలా ముఖ్యము. ఇలాంటి వాటి వల్ల ఏం రాదు. నా ఛానల్ కూడా ఇప్పటివరకు ఇన్ని కోట్ల వ్యూస్ వచ్చినా కూడా ఒక్క ప్రమోషన్ కూడా రాలేదు.
నేనే ఎగ్జాంపుల్. ఓకే ఫ్రెండ్, ఇలాంటి ఫోటోలు పెట్టి మనం వీడియోలు చేసినా కూడా ఫ్యూచర్లో రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నాకు నవంబర్లో మానిటైజేషన్ అయింది, ఇప్పుడు జూలైలో నాకు రిస్క్ అయితే వచ్చేసింది కదా. అలా ఎప్పటికైనా మీ ఛానల్కి రిస్క్. కానీ మీ ఓన్ కంటెంట్ ఉంటే మాత్రం డబ్బు అనేది బాగా ఉంటుంది. ఇలాంటి వీడియోల కన్నా ఓన్ కంటెంట్కి ఇంకా ఎక్కువ ఇన్కమ్ అయితే వస్తుంది, ఇది గుర్తుంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా సలహాలు ఏమన్నా మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching. Bye.